అనంతపురం నగరం నలభై ఎనిమిదవ డివిజన్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకటరామరెడ్డికి మద్దతుగా కార్పొరేటర్ మాలపాటి శ్రీనివాసులు, స్థానిక వైసీపీ సీనియర్ నాయకులు నిమ్మల నాగరాజు, వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వైసీపీ ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమాలు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డిని, ఎంపీ శంకర్ నారాయణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కార్పొరేటర్ మాలపాటి శ్రీనివాసులు, వైసీపీ సీనియర్ నాయకులు నిమ్మల నాగరాజు డివిజన్ ప్రజలను కోరారు.
అనంతపురం అర్బన్ నలభై ఎనిమిదో డివిజన్ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైన అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా అనంత వెంకటరామరెడ్డి గారు, ఎంపీ అభ్యర్థిగా మాలగుండ్ల శంకర్ నారాయణ గారికి ప్రచార కార్యక్రమంలో భాగంగా నలభై ఎనిమిదో డివిజన్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమ సందర్భంగా అందరితో కలిసి ముఖ్యంగా మేము ఓటు అడిగే హక్కు మాకే ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు కూడా ఎప్పుడు కనపరాని వాళ్ళు కూడా ఈరోజు మాకు ఓటేయండి అని చెప్పి, మాకు డబ్బులు ఉన్నాయని చెప్పి దౌర్జన్యాలు చేస్తూ కొన్ని దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కనపరాలే, దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కానీ లేరు. కరోనా సమయంలో కూడా అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారే ఆయన ప్రాణాలకు తెగించి అనంతపురం ప్రజలు సురక్షితంగా ఉండాలని చెప్పి కోవిడ్ సమయంలో కూడా ఆయన విస్తృతంగా ప్రకటించి అందరికీ ఒక ద మనోధైర్యాన్ని నింపిన వ్యక్తి అనంత వెంకటరామరెడ్డి గారు. అలాగే నలభై ఎనిమిదో డివిజన్లో కూడా వరదల సమయంలో కూడా వరదల్లో కూడా ఎవరే కానీ నష్టపోకూడదు, వరదల సాయం వరదల్లో అందరూ బాగుండాలా, అంత ప్రజలంతా నావాలని చెప్పి ఆయన నిద్రపోకోకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించిన వ్యక్తి అనంత అనంత వెంకటరామరెడ్డి గారు. అందుకోసమే మేము ఇప్పుడే చెప్తున్నాం, ఎప్పుడు రాని వాళ్ళు వచ్చి ఈరోజు ఓటు అడుగుతారు, మోసపోవద్దండి. ఈరోజు చాలా సంక్షేమ పథకాలని చెప్తున్నారు, సూపర్ సిక్స్ అన్నారు. ఆ సూపర్ సిక్స్లో కూడా ఒక సిక్స్ కనపరాలేదు, ఒక వికెట్ కనపరాలే. ఎట్లంటే నాలుగు వేల రూపాయలు పింఛన్ అని చెప్పి మేనిఫెస్టోలో కూడా డిలీట్ చేసినారు. ముఖ్యంగా యాభై సంవత్సరాలకే పింఛన్ అంటున్నారు. యాభై సంవత్సరాలు పింఛన్ అంటే ఎవరికి ఇస్తారు? బీసీలకి. యా బీసీలకి ఇస్తారా, యా వర్గానికి ఇస్తారో కూడా చెప్పని పరిస్థితి వాళ్ళకి అయోమయంగా ఉంది. ముఖ్యంగా సంక్షేమ పథకాలు ఇచ్చేటువంటి దమ్మున నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. అందుకోసమే ఈ యొక్క డివిజన్ ప్రజలందరికీ వేడుకుంటున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైన అనంత వెంకటరామరెడ్డి గారికి, అలాగే మాలగుండ్ల శంకరనారాయణ గారికి వారికి వారి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తే అనంతపురం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పి అంటున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గతంలో చెప్తాను, మా సింగపూరు సింగపూర్ అనే సింగపూర్ని అనంతపురంలోనే చూపించిన వ్యక్తి అనంత వెంకటరామరెడ్డి గారు. ముఖ్యంగా తొమ్మిది వందల కోట్ల రూపాయలతో అనంతపురం నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిన తీర్చిదిద్దినటువంటి వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు. పాలకవర్గం, మున్సిపల్ పాలకవర్గం కూడా ఒక్క తాటిపై నిలిచి ఈరోజు ఎక్కడ చూసినా అభివృద్ధి, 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 ఎక్కడ లేని అభివృద్ధి అనంతపురంలో చూపించినటువంటి వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి. అందుకోసం మేము ప్రజలందరినీ కోరుతున్నాం, ఈ యొక్క నలభై ఎనిమిది డివిజన్ ప్రజలందరినీ కోరుతున్నాం. మేమంతా సమిష్టి కృషిగా అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారిని, అలాగే మాలగుండ్ల శంకరనారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేమంతా సమిష్టి కృషితో మా డివిజన్ ప్రజలంతా కష్టపడి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా యొక్క శ్రేయోభిలాషులంతా కలిసి విస్తృతంగా పర్యటించి ప్రతి ఒక్కరూ అంటున్నారు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, ఎవరు మాకు నమ్మకం లేదు, ఈరోజు వచ్చి ఓటు అడుగుతున్నారు వాళ్ళకి ఇంటికి వేస్తాము, నిరంతరం మాకు అందుబాటులో ఉండే వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే, మీరే ప్రజాప్రతినిధులే, మీకు తప్ప ఎవరికి ఏమని చెప్పి ముక్తకంఠంతో అంటున్నారు. అందుకోసమే మేము కూడా హుషారుగా మేమే గెలుస్తాం, మేమే విజయ డంకా మోగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
పా ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు పార్టీ ఆఫీస్ నుండి వచ్చినటువంటి బ్యాలెట్ పేపర్ని ఓటర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మొదటి వరుసలో ఎమ్మెల్యే గారి ఓటు ఉందని మొదటి నంబర్లో, ఎంపీ గారిది నాలుగో వరుసలో ఉన్నదని ఓటర్కి తెలియజెప్తూ, మళ్ళీ పార్టీ చేసిన సంక్షేమ కార్యాల కార్యక్రమాలను వివరిస్తూ పార్టీకి మరోసారి అవకాశం కల్పించాలని, మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలని, మ మళ్ళీ అనంత అభివృద్ధిని చూసి ఎమ్మెల్యే గారికి మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇవ్వాలని ఓటర్ని మేము కోరడం జరుగుతుంది.